భక్తులతో తిరుమల కొండ కిక్కిరిసింది. శ్రీవారి దర్శనానికి 2 రోజుల సమయం పడుతోంది. దర్శనానికి 48 గంటలు పడుతుందని మైక్లో అనౌన్స్మెంట్ చేశారు అధికారులు. భక్తులతో అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. 5 కిలోమీటర్ల మేర క్యూ లైన్ ఉన్నట్లుగా తెలుస్తోంది. తిరుమల కొండపై వసతి దొరక్క భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. తిరుమల నుంచి కొందరు భక్తులు వెనుతిరిగారు. వరుస సెలవులతో భారీగా భక్తుల రద్దీ పెరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం తిరుమల కొండపైన ఉన్న సిచ్యువేషన్ ని అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది కొండపైన? అలాగే అధికారులు ఈ క్రౌడ్ కంట్రోల్ కి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
అంటే భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి వరుస సెలవులే ప్రధాన కారణము. దాదాపుగా 48 గంటల పాటు శ్రీవారి సర్వదర్శనం కోసం వేచి ఉండాల్సిన పరిస్థితే ప్రస్తుతం తిరుమలలో నెలకొంది. ఇందుకు సంబంధించి టీటీడీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసే పనిలో అయితే నిమగ్నమైంది. కానీ భక్తుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు. నేనున్నది ఔటర్ రింగ్ రోడ్డు. ఇది తిరుమలలో దాదాపు 5 కిలోమీటర్లు ఇక్కడ నుంచి స్వామివారి దర్శనం చేసుకోవాలంటే వీళ్ళు దాదాపుగా 4 నుంచి 5 కిలోమీటర్ల మేర వెళ్లాల్సి ఉంది. అయితే ఇక్కడ ఆక్టోపస్ బిల్డింగ్ సర్కిల్, ఈ సర్కిల్ నుంచి దాదాపుగా 4 కిలోమీటర్ల మేర నడిచి వెళ్తే తప్ప శ్రీవారి దర్శనం చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు టీటీడీ ప్రకటిస్తున్న ప్రకారం 48 గంటలు అంటే వీళ్లకు దర్శనమయ్యేది రేపు లేదంటే ఎల్లుండి ఉదయంకు కూడా దర్శనమయ్యే అవకాశం లేదు. అయితే భక్తులు మాత్రము క్యూ లైన్లో పెద్ద సంఖ్యలో వేచి ఉన్నారు. అయితే దాదాపుగా ఒక 500 మంది భక్తుల్ని వేచి ఉంచి ఆ తర్వాత నేరుగా క్యూ లైన్లోకి పంపించేందుకు, అంటే ఇక్కడ నుంచి క్యూ లైన్ ఉంటుంది, క్యూ లైన్లోకి అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తొక్కిసలాట ఘటనలు జరగకుండా ఉండేందుకు టీటీడీ ఈ రకమైన ఏర్పాటు చేస్తుంది. ప్రత్యేకించి నందకం గెస్ట్ హౌస్ దగ్గర నుంచి కూడా ఆక్టోపస్ బిల్డింగ్ వరకు కూడా టీటీడీ అనౌన్స్ చేస్తుంది. దర్శన సమయం 48 గంటలు పడుతుంది కాబట్టి భక్తులు ఖచ్చితంగా ఉండేవాళ్ళు క్యూ లైన్లోకి వెళ్ళాలనుకుంటే సర్వదర్శనం వెళ్ళొచ్చు, లేదంటే రేపు క్యూ లైన్లోకి వచ్చే భక్తులు రావచ్చు అని చెప్పి టీటీడీ చెప్తుంది. అయితే భక్తులు మాత్రము ఖచ్చితంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు క్యూ లైన్లో వెళ్లేందుకే ప్రయత్నం చేస్తారు. సర్వదర్శనం టోకన్లు లేని వాళ్ళంతా ఇలా క్యూ లైన్లలో వెళ్లేందుకు దాదాపుగా గంటల తరబడి వేచి ఉండి స్వామివారి దర్శనం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్న వాళ్ళే వీళ్ళు రోజుల తరబడి ఇప్పుడు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే వీళ్ళందరూ కూడా అన్నపానీయాలు అందజేస్తుంది టీటీడీ. ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేస్తున్నా స్వామివారి దర్శనాన్ని త్వరితగతిన చేసేందుకు టీటీడీతో ఎలాంటి మెకానిజం లేని పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయగలిగారు కానీ స్వామి దర్శనాన్ని త్వరితగతిన చేయించేందుకు వెసులుబాటు లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 48 గంటలు అంటే రోజువారీగా కేవలము 80,000 మందికి కంటే ఎక్కువ మందిని సర్వదర్శనం కల్పించే అవకాశం లేదు. ఇప్పుడున్నటువంటి స్టాటిస్టిక్స్ చూస్తే మనకు ఇప్పటి వరకు కూడా నిన్న 77,143 మందికి మాత్రమే దర్శనం చేయించింది. ఈరోజు ఈ క్రౌడ్ను చూస్తే దాదాపుగా 85,000 మందికి పైగానే స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. టీటీడీ కూడా ఆ రకమైన ఏర్పాట్లే చేస్తుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, తొక్కిసలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటుంది. అయితే గంటల తరబడి, రోజుల తరబడి స్వామివారి దర్శనం చేసుకునేందుకు సిద్ధపడి వచ్చిన భక్తులే వీళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. ఎందుకంటే నిన్న ఆగస్టు 15 అట్లాగే సెలవు దినంగా ఉంది. అట్లాగే ఈరోజు కృష్ణాష్టమి, ఈరోజు కూడా సెలవు ఉంది. రేపు ఆదివారము, అంటే దాదాపుగా ఒక 4 రోజులు Tirumala లో ఉండేనా శ్రీవారిని దర్శించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు అన్న భక్తులు మాత్రమే దర్శనానికి వచ్చారు. అంటే వీళ్ళని సర్వదర్శనం చేసుకునే భక్తులు కాబట్టి వీళ్ళకందరికీ కూడా టోకన్లు లేవు. టోకన్లు లేకపోయినా వెనక్కి పంపే అవకాశం లేదు. అయితే టీటీడీ అనౌన్స్ చేస్తుంది 48 గంటలు సమయం పడుతుంది కాబట్టి ఈ అనౌన్స్మెంట్ చూసి కొంతమంది భక్తులు వెనుదిరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత క్రౌడ్లో చిన్నపిల్లలు, వృద్ధులకు లేదంటే మహిళలకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్ని రోజులు ఇక్కడ క్యూ లైన్లో గంటల తరబడి లేదంటే షెడ్లో ఉండి దర్శనం చేసుకునే అవకాశం లేదు కాబట్టి టీటీడీ ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా టీటీడీ చేస్తున్నటువంటి అన్ని సౌకర్యాల పట్ల భక్తుల్లో సంతృప్తి ఉన్నా దర్శన సమయంలో జరుగుతున్న ఆలస్యం పట్ల భక్తుల్లో మాత్రం అసంతృప్తి స్పష్టంగానే కనిపిస్తుంది. 48 గంటలు సర్వదర్శనం చేసుకునే భక్తులకు సమయం కేటాయిస్తుందంటే టీటీడీ వస్తువులు ఏర్పాటు చేస్తున్న సర్వదర్శనాన్ని త్వరితగతిన చేయించేందుకు అలాంటి టెక్నాలజీని, క్రౌడ్ మేనేజ్మెంట్ చేసే మెకానిజంని తీసుకురావాలని భక్తుల నుంచి అయితే వాదన వినిపిస్తోంది.
Right, thank you Raj.